ఏలూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆపరేషన్కు కొద్ది సమయం ముందు రోగి మృతి చెందడం కలకలం రేపింది. ఆపరేషన్ అంటే భయపడి భవనంపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడని ఆసుపత్రి యాజమాన్యం తెలపగా ఆసుపత్రి వర్గాల నిర్లక్ష్యం వల్లే చనిపోయాడని మృతుడి బంధువులు ఆరోపించారు. ఏలూరు జిల్లా గుడిపాడుకు చెందిన సత్యనారాయణ ఉదర సంబంధిత వ్యాధితో ఆసుపత్రిలో చేరగా శస్త్రచికిత్స చేయాలని వైద్యులు తెలిపారు. ఆపరేషన్కు అంతా సిద్ధం చేస్తూ ఉండగా సత్యనారాయణ భవనం పైనుంచి దూకినట్లు యాజమాన్యం తెలిపింది.
10 నిమిషాల క్రితం చూసిచ్చారంట. క్రాస్ స్కాన్ వెళ్ళాలన్నారు డాక్టర్ గారు. క్రాస్ స్కాన్ వెళ్ళినప్పుడు వాళ్ళ భార్యకి తెలియదు, వాళ్ళ బామ్మకి వచ్చేటప్పటికి బామ్మది తెలియదు, వీడు ఎందుకు పంపించారో తెలియదు, పంపించారన్నారు. ఎలా పడిపోతే తెలియదు మాకు. మందులు కూడా చెప్పలేదండి. పడిపోయిన సంగతి చెప్పాలండి కానీ చనిపోయిన సంగతి విషయం చెప్పలేదండి. వీళ్ళ అశ్రద్ధ వల్ల డాక్టర్లు గారు కానీ, నర్సులు కానీ, ఇక్కడ ఉన్న సిబ్బంది కానీ వాళ్ళ అశ్రద్ధ వల్ల అతను చనిపోవడం జరిగింది.